Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఈరోజు అయ్యప్ప స్వామి వారి పుట్టినరోజు. స్వామివారి పుట్టినరోజు సందర్భంగా మన దర్శి పట్టణంలో వెలసి ఉన్న అయ్యప్ప స్వామి వారి దేవస్థానం నందు స్వామివారికి అభిషేకంతో కూడిన పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. 9 గంటల నుంచి, ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు అయ్యప్ప స్వామి వారి నామముతో భజన కార్యక్రమం జరుగుతుంది. 12 గంటల నుంచి అయ్యప్ప స్వామి వారి అన్నదాన కార్యక్రమం భక్తులకు, ప్రజలందరికీ అన్నప్రసాద వితరణగా జరుపుకోవడం జరుగుతుంది. సాయంత్రం 6 గంటల నుంచి అయ్యప్ప స్వామి వారు అయ్యప్ప స్వామి దేవస్థానం దగ్గర నుంచి విశేషమైన అలంకరణలతో, ఆర్కెస్ట్రా భజనలతో, కోలాట కార్యక్రమంతో రంగరంగ వైభవంగా నగరోత్సవం దేవస్థానం దగ్గర నుంచి బయలుదేరుతుంది. భక్తులు, గురుస్వాములు, ప్రజలందరూ స్వామివారి కార్యక్రమాల్లో పాల్గొని అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు అయ్యప్ప స్వామి దేవస్థాన కమిటీ, సేవా సమితి, భక్తులు, దర్శి.